Welcome to double seven media. నేను మీ ఆదినారాయణ. నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి, అలాగే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవాలని కోరుకుంటున్నాను. క్రమం తప్పకుండా ఉగ్రవాదులు దాడులకు పాల్పడుతుండడంతో పాకిస్తాన్ భారత్ మధ్య సంబంధాలు ఘోరంగా దెబ్బతిన్నాయి. పాకిస్తాన్కు ఆర్మీ చీఫ్ ఏర్పాటైనప్పుడు ఆయన పదవీ కాలం తీరిపోయేలోగా ఒక్కసారైనా ఉగ్రవాదులు దాడులకు పాల్పడుతూ ఉంటారు. అదే కాకుండా పాకిస్తాన్లో సైనిక బలగాలపై గౌరవం కోల్పోతున్నారు అనే విషయం తెలియగానే ఉగ్రవాదులు దాడులకు పాల్పడుతూ ఉంటారు. అయితే పాకిస్తాన్లో వరదలు, కరువు కాటకాలు, ఉగ్రవాద సంఘటనలు ఏది జరిగినా పాకిస్తానీలు భారతదేశంపై అభండాలు వేస్తూ ఉంటారు. ఎక్కువగా పాకిస్తాన్ పెద్దలు చేసేది ఏంటంటే, భారతదేశం మన పాకిస్తాన్ను నాలుగు ముక్కలు చేయాలని చూస్తుంది, అది కాపాడడానికి మన సైనిక బలం గట్టిగా పనిచేస్తుంది అంటూ భారతదేశంపై పాకిస్తాన్ పౌరుల్లో విషం నింపేలా పాక్ పెద్దలు వ్యవహరిస్తూ ఉంటారు. అందుకే చాలామంది పాకిస్తాన్ పౌరులు ఉగ్రవాదుల్లో చేరి అక్కడ భారతదేశాన్ని నాశనం చేయడానికి ప్రత్యేక శిక్షణ తీసుకుంటూ ఉంటారు. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటవ సంవత్సరం తర్వాత ఉగ్రవాదులు చాలాసార్లు మన భారతదేశంపై దాడులకు పాల్పడ్డారు. ఎంతోమంది ప్రాణాలు తీసుకున్నారు. అయినా కానీ కేంద్ర పెద్దలు పాకిస్తాన్పై ఎప్పుడు కఠిన నిర్ణయాలు తీసుకోలేదు. పహల్గామాలో అమాయక యాత్రికులపై దాడి చేసి ఇరవై ఆరు మందిని హతమార్చడంతో ఒక్కసారిగా మన దేశంతో పాటు ప్రపంచమంతా ఆ సంఘటనపై వ్యతిరేకంగా మాట్లాడారు. పాకిస్తాన్లో ఉగ్రవాదాన్ని ఆ దేశం పెంచి పోషిస్తుంది, పూర్తిగా ఉగ్రవాదులను లేకుండా చేయాలి అనే ఉద్దేశంతో ప్రపంచ దేశాల పెద్దలందరూ వచ్చారు. దాంతో మన భారత సైన్యం పాక్పై దాడులు చేసినా ప్రపంచ దేశాల పెద్దలు మనకు అండగా నిలబడ్డారు. పాకిస్తాన్ను చాలామంది నిందించారు. పాకిస్తాన్ ఎప్పుడు ఉగ్రవాదులను పెంచి పోషిస్తూ ఉంటుంది. పాకిస్తాన్లోని ప్రజాప్రతినిధులు, ఆ దేశాన్ని పరిపాలించేవారు దేశాన్ని ఎలా అభివృద్ధి చేయాలి, ఉగ్రవాదం లేకుండా ఎలా చేయాలి, మన దేశాన్ని ఆర్థికంగా అభివృద్ధి చేయాలనే ఉద్దేశంతో ఎక్కువగా ఉండరు. వాళ్ళు అలాంటి వాటిపై దృష్టి పెట్టరు. ఎప్పుడు ఉగ్రవాదులను ప్రోత్సహించడమే వారి లక్ష్యం. ఎందుకంటే పాక్ దేశానికి ఉగ్రవాదులే మూలాధారం. వారి ద్వారా భారతదేశంలో దాడులు జరిపిస్తూ కాలం వెల్లదీస్తూ ఉంటారు. ఇది వారి పని. ఎక్కువగా పాకిస్తాన్ పౌరులకు విషం నీరు పోస్తూ మన భారతదేశంపై వారిలో కక్షను పెంపొందించడమే లక్ష్యంగా పాక్ పెద్దలు వ్యవహరిస్తూ ఉంటారు. వారి తీరు అలాగా ఉంటుంది.